Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు వరలక్ష్మి వ్రతం చేసిన మరుసటి రోజు అంటే సాటర్డే రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసరికి అమ్మవారిని కదిలించి తీయడము ఇవన్నీ కూడా ఉంటుంది. బట్ అవేమీ కూడా చూపించనులేండి, అలా చూపించకూడదు అనేది నేను అనుకుంటాను. సో ఇంకా దాని తర్వాత వచ్చేసరికి ఇంకా ఈరోజు శనివారం కాబట్టి ఎలాగూ హౌస్ అంతా నీట్గా ఉంది, ఇంకా మనం అమ్మవారిని కూడా తీయలేదు కాబట్టి సో ఇంకా అట్లనే పిండి దీపం కూడా పెట్టి వెంకటేశ్వర స్వామికి పూజ అయితే చేసుకుందామని చెప్పేసి ఇంకా నేనైతే మార్నింగ్ లేచి స్నానం చేసేసుకొని ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత బయట ముగ్గులు పెట్టుకోవడం, ఇల్లంతా మాప్ పెట్టుకోవడం ఇవన్నీ చేసేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను చెప్పాను కదా. ఇంకా ప్రసాదాలు అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. సో అమ్మవారికి అయితే ఇంకా మనము అంటే ఉప్పు ఉప్పు వేయకుండా పెరుగన్నం అయితే పెట్టాలి, అంటే అమ్మవారిని తీసే రోజు అంటారు. సో నేనైతే ప్రతి సంవత్సరం అలానే చేస్తాను. సాల్ట్ వేయకుండా వట్టి పెరుగన్నం అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకుంటాము. సో ఇంకా దానికోసం రెడీ చేసుకుంటున్నాను. అలాగే ఇంకా వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టి పూజ చేసుకుంటానని చెప్పాను కదా. ఇంకా వెంకటేశ్వర స్వామి నైవేద్యాల కోసం అయితే నేను ఇక్కడ పులిహోర కలిపేస్తూ ఉన్నాను. అలాగే ఇంకా వడపప్పు, పానకం మూడు రకాలు అయితే పెట్టుకుందామని చెప్పేసి రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా అత్తయ్య కూడా ఉన్నారండి ఆ రోజు అయితే. సాట సండే రోజు మార్నింగ్ వెళ్ళారనమాట ఊరికైతేను. సో ఇంకా ఈ రోజు అయితే నేనే ఉండమని చెప్పాను, వెళ్తానంటే కూడా ఉండండి అని చెప్పాను. బట్ అత్తయ్యని వీడియో తీసానా లేదా ఈరోజు నాకైతే తెలియదు, ఎందుకంటే నా మైండ్లో ఒకటే ఉన్నింది, తొమ్మిది పదిన్నర వరకు రాహుకాలం ఉంటుంది అనుకుంటా సాటర్డే రోజు. అవును, తొమ్మిది పదిన్నర రాహుకాలం ఉన్నింది. ఆ లోపల అమ్మవారిని ప్రతి సంవత్సరం కూడా తీసేసేదాన్ని. వెంటనే మబ్బుతోనే లేచి పూజ చేసేసుకొని, అంటే ఎర్లీ మార్నింగే పూజ చేసేసుకొని అమ్మవారిని కదిలించేసేదాన్ని. కానీ ఈరోజు కుదరలేదు, ఇంట్లో పనులు ఎక్కువ ఉన్నాయి. సో దానివల్ల ఇంకా కుదరలేదు. మెయిన్గా ఇంక నేను పిండి దీపం కూడా పెట్టుకోవాలనుకున్నాను కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అలాగే మెయిన్ విషయం ఏంటంటే నిన్న వ్రతం చేసిన రోజు శ్వేత పసుపు కుంకానికి రాలేదని చెప్పాను కదా మీకు వరలక్ష్మి వ్రతం వీడియోలో. సో తను అరుణాచలం వెళ్ళిపోయింది, ఆ రోజు పౌర్ణమి ఉందని చెప్పేసి ఇంకా అరుణాచలం వెళ్ళిపోయింది. నేను మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొని వచ్చాను తాంబూలము, కానీ తనైతే రాలేదు. ఇంకా చాలా ఫీల్ అయ్యాను ఆ రోజు. ఇంకా తను మాట ఇచ్చిందనమాట, ఖచ్చితంగా నేను రేపు అరుణాచలం నుండి వచ్చిన తర్వాత నేను మధ్యాహ్నం లోపల వచ్చి పసుపు కుంకుమ తీసుకుంటానని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా తను వచ్చేదాకా అమ్మవారిని కదిలించకుండా పెడదామని చెప్పేసి అయితే అలానే ఉంచేశాను. ఇంకా ఇవి అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించి అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట, నిదానంగా చేసుకుందాంలే అని చెప్పేసి. తను కరెక్ట్గా నేను పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని అమ్మవారికి హారతి ఇచ్చే ముందు అంటే ఒక టెన్ ఫార్టీ ఆ టైంకి లెవెన్కి అట్లా వచ్చిందిలేండి. సో ఇంకా తను వచ్చిన తర్వాత తనకి తాంబూలం అవి ఇచ్చిన తర్వాత మళ్ళీ అమ్మవారిని అయితే తీసాను నేను. సో అట్లా ఇంకా తన కోసం అని చెప్పేసి లేట్ చేసినా కూడాను, అంటే మనం మామూలుగా వ్రతంకి ఫ్రైడే రోజు మార్నింగ్ కానీ ఆ రోజు నైట్ కానీ అలంకరణ చేసి పెట్టుకుంటాము, తర్వాత వన్ డే పెట్టుకుంటాం, మరుసటి రోజుకి తీసేస్తాం కదా. కానీ నాకు ఈరోజు మామూలుగానే మార్నింగే తీసేసేదాన్ని, బట్ ఈరోజు నాకు లక్కీగా మధ్యాహ్నం వరకు పెట్టుకున్నాను అనమాట ఇంట్లో. చాలా హ్యాపీ అనిపించింది. లెవెన్ థర్టీకి ఏమో తీసాను నేను. సో అమ్మవారి దగ్గరే కూర్చొని ఉండిపోయాను అనమాట. నాకు పనంతా అయిన తర్వాత, నేను పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గరే కూర్చొని అట్లా చూస్తూ ఉండిపోయాను. చాలా ఇష్టం నాకు అమ్మవారు అంటే. మనం చేతులతో అలంకరణ చేసి అమ్మవారిని బాగా రెడీ చేస్తుంటాం కదా, చూస్తుంటే ఇంకా కాసేపు చూడాలనిపిస్తూ ఉంటుంది. సో అట్లా ఉండిపోయాను. ఇంకా దాని తర్వాత ప్రసాదాలన్నీ రెడీ చేసేసాను, చూసారు కదా. ఇంక ఇక్కడ అలంకరణ కూడా చేసేస్తున్నానండి దేవుడి పటాలకైతే. వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అలాగే మిగతా పటాలకంతా కూడా మల్లె పువ్వులు వేసుకున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అమ్మవారు అంటే లక్ష్మీదేవి అమ్మవారికి వేసిన మల్లెపూలు అయితే జారి కింద పడ్డాయి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నాకు. అంటే వెంకటేశ్వర స్వామికి మనం ఇక్కడ పిండి దీపం పెట్టుకుంటూ ఉంటే అమ్మవారి పైనుండి పువ్వులు జారి పడ్డం నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. పూజ చేయలేదు ఇంకా, నేను అన్ని రెడీ చేసుకుంటూ ఉన్నాను. కానీ ఆ టైంలో పన్నా కూడా ఎందుకో నన్ను ఆశీర్వదించినట్లు, నా కోరిక మన్నించినట్టే నాకు అనిపించింది. చాలా సంతోషం అనిపించింది. ఇంకా పువ్వులు జారి పడ్డప్పుడు ఏదైనా కోరిక కోరుకుంటే మంచి జరుగుతుంది అంటారు. ఇంకా అట్లనే నేను కూడా కోరుకునేసి దాని తర్వాత దీపం ముట్టిద్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ కడ్డీలు వెలిగించుకుంటూ ఉన్నాను. సో ఇంకైతే దీపం పెట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. ఇంక ఈరోజు మంచిగా వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామాలు, ఇంకా వన్ నాట్ ఎయిట్ నామాలు ఉంటాయి కదా, సో అట్లా అవన్నీ కూడా చదువుకుంటూ ఇంకా కుంకుమార్చన అవన్నీ చేసుకొని అయితే చాలా బాగా కుదిరిందండి నాకు ఈరోజు పూజ అయితే. నిజంగా ఎన్ అసలు నేను అనుకోలేదు ఈరోజు పిండి దీపం పెట్టాలని చెప్పేసి. కానీ ఎలాగూ మనం అమ్మవారికి పూజ చేస్తున్నాము, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా మంచిగా చేసేసుకుందాం అనిపించింది. ఇంకా సెకండ్ వారం అనమాట. అంటే ఫస్ట్ ఒక వారం చేశాను కదా పిండి దీపం పెట్టేసి, దాని తర్వాత ఇంకా రెండో వారం అయితే ఈరోజు పెట్టేసుకున్నాను. ఇంకొక వారం చేసుకుంటే మూడు వారాలు అవుతుంది. దాని తర్వాత మళ్ళీ కుదిరిందంటే ప్రతి వారం కూడా పిండి దీపం పెట్టి పూజ చేసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. మనకి వీలు పడినప్పుడంతా కూడా, అంటే ఎవరైనా ఏడు శనివారాలు వ్రతం చేయడానికి కుదరట్లేదు, వీలు పడ్డం లేదు అనుకున్నప్పుడు ఇట్లా పానకం తర్వాత వడపప్పు ఇలాంటివి పెట్టేసుకొని సింపుల్గా కూడా పిండి దీపం పెట్టేసుకున్నామంటే చాలా మంచిదండి. వ్రతం చేసినంత పుణ్యం వస్తుంది. అండ్ మెయిన్గా శనివారం రోజు మనకి ఎంత వీలైతే అంత పూజ చేసుకోవాలి వెంకటేశ్వర స్వామికి, చాలా మంచిది. అండ్ నేనైతే మూడు రకాల నైవేద్యాలు పెట్టుకొని తాంబూలం పెట్టేసుకొని అయితే ఇంక ఇక్కడ పిండి దీపం పెట్టుకున్నాను. నెయ్యి వేసి పెట్టుకున్నాను. మామూలుగా నువ్వుల నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ వేసి పెట్టుకున్నామంటే మంచిది. ఇంకా నేను నువ్వుల నూనె లేదు, ఇంట్లో ఉన్న నెయ్యిని అయితే వేసేసుకొని నేను పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. చాలా కలగా ఉండింది ఆ రోజు. అండ్ నాకైతే మా అత్తయ్య అయితే అసలు చూస్తూ ఉండిపోయారు నిజంగా. మా అత్తయ్యకి మామూలుగానే నేను చేసే పూజలన్నా, నేను ఇల్లు నీట్గా పెట్టుకుంటాను కదా, అవి చాలా ఇష్టము. నా ముందర పొగడరు కానీ అందరికీ చెప్పుకుంటారనమాట, నీట్గా పెట్టుకుంటుంది, పూజలు బాగా చేస్తుంది అనేసి. సో అట్లా ఇంకా మా అత్తయ్య కళ్ళ ముందు ఇట్లా ఇవన్నీ చేస్తూ ఉంటే అసలు ఇంకా చూస్తూ కూర్చునేసారు అత్తయ్య అయితే. అంత బాగా నచ్చేసింది మా పూజలన్నీ కూడాను మా అత్తయ్యకి. ఇంకా దాని తర్వాత ఫస్ట్ దీపం ముట్టించేసుకొని దాని తర్వాత కడ్డీల హారతి అవన్నీ ఇచ్చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ కుంకుమతోటైతే venkateswara swamy అష్టోత్తర నామాలు అయితే పారాయణం చేసుకుంటూ ఇంకా అర్చన చేసుకుంటూ ఉన్నాను. సో పిండి దీపం ముందరైతే కుంకుమ అర్చనలాగా తమలపాకు పెట్టేసుకొని అందులో చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ కుంకుమని తీసుకొని డైలీ కూడా మనం పెట్టుకున్నామంటే చాలా మంచిది, అన్నీ కూడా మంచిగానే జరుగుతాయి పాజిటివ్. ఇంకా అలాగే చాలామంది నేను ఈ బుక్ గురించి చెప్పినప్పుడు అన్నారు, ఈ ఒకసారి బుక్ని చూపించండి ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి. సో బుక్ని అయితే నెక్స్ట్ టైం చూపిస్తాను, నేను మర్చిపోయాను. ఇంకా ఇది వచ్చేసరికి మనకి పూజ సామాన్లు దొరుకుతాయి కదండి, సో అక్కడైతే దొరుకుతాయి అన్నమాట. ఇట్లా మనకి అన్ని దేవుళ్ళకి సంబంధించి అష్టోత్తర నామాలు, ఇంకా ఖడ్గమాల స్తోత్రము, మణిదీప వర్ణన ఇలాంటివన్నీ ఉన్న బుక్ కావాలంటే ఇస్తారు. సో దాన్ని తీసుకొని మనం ప్రతిరోజు కూడా లక్ష్మీ అమ్మవారి పూజ చేసినప్పుడు, అలాగే వెంకటేశ్వర స్వామికి, శివుడికి, సాయిబాబాకి, సుబ్రహ్మణ్య స్వామికి ఇట్లా ప్రతి దేవుడికి సంబంధించినవి ఉంటాయి. సో ఆ రోజు ఆ దేవుడికి సంబంధించిన చదువుకున్నామంటే మనకేదైనా కొంచెం నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు, మనసులో ఏదో కష్టంగా, భారంగా, దుఃఖంగా ఉంది అనుకున్నప్పుడు ఇట్లా ఆ మంత్రాలు చదువుకొని పూజ చేసుకున్నాం అనుకోండి, పొద్దున కానీ సాయంత్రం కానీ కూర్చొని కాసేపు అట్లా చదువుకున్నామంటే మనసుకి హాయిగా ఉంటుంది, బాధలు కూడా కొంచెం అంటే కంట్రోల్లో ఉంటుందన్నమాట మన మైండ్ కానీ మనసు కానీ. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏమంటే కొంతమంది కామెంట్స్లో పెడుతూ ఉన్నారు నాకు, అక్క మీరు నిలబడి పూజ చేస్తున్నారు అంటే పూజలన్నీ బాగా చేసుకుంటారు కదా, నిలబడి చేయకూడదు కూర్చొని చేయండి అంటున్నారు. సో కూర్చొని చేయడానికి పాసిబిలిటీ లేదండి, ఎందుకంటే మనకి పూజ గది ఉన్నదే, దేవుడి పటాలు ఉన్నదే నా హైట్ ఉన్నాయన్నమాట. నేను ఎంత హైట్ ఉన్నానో అంత హైట్లో ఉంటాయి. సో నేను కూర్చొని ఎలా చేయగలుగుతాను చెప్పండి. అంటే కింద పూజ గది ఉన్న వాళ్ళు కూర్చొని చేసుకునే వీలుంటుంది, బట్ మనకి ఇక్కడ నిలబడి చేసే ఆప్షనే ఉంటుందన్నమాట. కాబట్టి నేను ఖచ్చితంగా నిలబడి చేయాలి. సో నిలబడి చేసామా కూర్చొని చేసామా అనేది ముఖ్యం కాదు, మనం ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యము. సో నేను అదే నమ్ముతాను.
గోవింద అనాథ రక్షక ఆపద్బంధవ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇంకా కర్పూర హారతి కూడా ఇచ్చేసుకొని ఇంకా నా మనసులో ఉన్న కోరికనైతే నేను మొక్కుకొనేస్తూ ఉన్నాను. సో కోరికలు తీర్చేవాడు, అలాగే ఆపదలు ఆదుకునేవాడు ఇంకా venkateswara swamy అని అంటాము. సో అట్లా నేను కూడా మంచిగా నాకున్న కోరికనైతే నేను మొక్కుకునేసాను. పెద్ద పెద్ద కోరికలు అంటూ నాకేమీ ఉండవు. నాకు ఒక నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, నా ఫ్యామిలీ బాగుండాలి, నా పిల్లలకి ఏ లోటు లేకుండా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటాను. అంతకుమించి వేరే ఏ ఆలోచన ఉండదు నాపై, నాకు అస్సలు ఉండదు. మెయిన్గా నేను నమ్ముకున్నాను ఒక యూట్యూబ్ని, ఆ యూట్యూబ్లో నన్ను సక్సెస్ చేస్తే చాలు తండ్రి అన్నట్లే నేను ఉంటాను. కానీ సో దానిపైన భగవంతుని నిర్ణయం అంతే ఏదైనా. ఇంకైతే పూజ అనేది ఇలా చేసేసుకున్నాను.
ఇంకా వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అవి పెట్టి పూజ చేసేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ నేను అమ్మవారిని అయితే పెట్టున్నాను కదండి వ్రతం కోసము. ఇంకా అమ్మవారికి కూడా దీపాలు అవి ముట్టించేసుకొని దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ పూజకైతే స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ అమ్మవారికి కూడాను పువ్వులు అవి చేంజ్ చేసేసి, అంటే పైన వేసిన మాల అయితే దండ అలానే పెట్టేసుకుని ఇంకా కింద అమ్మవారికి మాత్రం అంటే కలుషం పెట్టాం కదా ఆ అమ్మవారికి మాత్రం పువ్వులు కొత్త వేసేసుకొని దాని తర్వాత అష్టోత్తరనామాలు ఇవన్నీ కూడా చదువుకున్నాను. ఇంకా అవన్నీ వ్రతం వీడియోలో చూపించాను కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే సింపుల్గా చూపిస్తూ ఉన్నాను. అష్టోత్తర నామాలు ఖడ్గమాల ఒకసారి పారాయణం చేసేసుకొని అమ్మవారికి అయితే మంచిగా పూజ చేసుకొని ఇంకా కర్పూర హారతి అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత ఎర్నీళ్ళు కలుపుకొని అమ్మవారికి దిష్టి కూడా తీయాలి. సో ఇంకా పూజ అంతా చేసేసుకొని హారతి అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి ఎర్నీళ్ళు కలుపుకొని ఎర్నీళ్ళతో దిష్టి తీసేసిన తర్వాత మళ్ళీ కదిలిచ్చేసుకుంటాను. మళ్ళీ కంప్లీట్గా అన్నీ కూడా తీసేస్తాను అనమాట. సో అవన్నీ కూడా నేను చూపించట్లేదు, ఎందుకో నాకు అవి చూపించాలని లేదు. అండ్ చాలామంది వ్రతం చేసేది పెట్టేది చూపిస్తారు కానీ అమ్మవారిని తీసేది అయితే ఎవరు చూపించరు. సో నేను కూడా అందుకే చూపించట్లేదు, ఎందుకు వచ్చిన బాధ, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి. సో అట్లా ఎందుకు చేయాలో చేయకూడదో నాకు తెలియదు, కానీ నేనైతే ఇంకా పూజ మాత్రం చూపించాను అనమాట ఈరోజు మీకు. సో నాకేంటంటే మళ్ళీ ఇంకొకసారి అమ్మవారిని చూసుకోవడం ఈరోజు చాలా సంతోషం అనిపించింది. అంటే వ్రతం చేసేసి కూడా మనం ఈ రోజుటికి వన్ వీక్ అయిపోయింది కదా. సో వన్ వీక్ తర్వాత మళ్ళీ ఈరోజు ఎడిటింగ్ చేస్తూ అమ్మవారిని ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ ఈరోజు ఇంట్లో వ్రతం చేసిన ఫీలింగ్ వచ్చిందన్నమాట నాకు. అండ్ అంటే వారం అయిపోయింది కదా మీరు కూడా అమ్మవారిని చూసి వీడియోస్లో, కాబట్టి మళ్ళీ ఒకసారి మీరు చూసినట్లు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి అయితే ఇంకా పెట్టేశాను ఈరోజు వీడియోని అయితే. ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే ఇవన్నీ చేశాను. పూజలంతా కంప్లీట్ అయిన వెంటనే ఇంకా వంటలు స్టార్ట్ చేసేసాను. అత్తయ్య ఉన్నారు కదా, నిన్న ప్రసాదాలే సరిపోయాయి, పెద్దగా వంటలు కూడా ఏం చేయలేదు. చేసిన ప్రసాదాలన్నీ కూడా సరిపోయాయి అనమాట, అవే తినేసాము. ఇంక వచ్చిన వాళ్ళు కూడా అవే పెట్టాము. ఇంకా దాని తర్వాత అయితే ఈరోజు పూజ అయిన వెంటనే కూడా వంటలు స్టార్ట్ చేసేసానని చెప్పాను కదా. ఇంక ఈరోజు వంటలు వచ్చేసరికి వేడివేడిగా రైస్ పెట్టాను, దాని తర్వాత ఉద్ది వడలు చేశాను, అంటే గారెలు చేశాను, ఇంకా బీన్స్ తాలింపు, తర్వాత మునక్కాయ సాంబారు, అప్పలము ఇవన్నీ చేశాను. ఇంకా నిన్న చేసిన పెసరపప్పు పాయసం కూడా ఉన్నింది, ఇవన్నీ కూడా పెట్టాను ఇంకా అత్తయ్యకి. మేము కూడా ఇవి తిన్నామన్నమాట. సో అది ముద్దగా చేసేసాను, చాలా ఇష్టం మా అత్తయ్యకి ఇలా చేసి పెడితే, అందుకని చెప్పి ఈరోజు కొంచెం ముద్దగా చేశాను అనమాట, కొంచెంగా. సో ఇంకా అప్పలం అనమాట. అప్పలాలు బయట పెడితే మెత్తగా అయిపోతాయని చెప్పేసి ఇట్లా చేసిన వెంటనే కవర్లో వేసి క్లోజ్ చేసి పెట్టేసామంటే గాలిపోకుండా పటపటాని ఉంటాయి, తినేటప్పుడు కూడా కరకరాని ఉంటాయి, అందుకని చెప్పేసి.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సో నేనైతే బాగా నిద్రపోయి లేచాను.
ఇంకా బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. టైం అయితే ఇప్పుడు కరెక్ట్గా ఫైవ్ టెన్ అవుతుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే కరెంట్ లేదు మాకు పొద్దునుంచి. అంటే ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి పొద్దునుంచి నైన్ ట్వంటీకి ఏమో కరెంట్ పోయింది, మళ్ళీ రాలేదు. మధ్యాహ్నం రెండు గంటలకేమో వచ్చింది. రెండు పైన వన్ అవర్ ఏమో ఉండింది. దాని తర్వాత త్రీ నుంచి ఫుల్ వర్షం పడుతుంది. అండ్ నేనైతే చల్ల చల్లగా ఉంది బయట అని చెప్పి మంచిగా పడుకొని నిద్రపోయి లేచాను.
ఇంకా మా అత్తయ్య మా వారైతే పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదండి, సో అక్కడికైతే వెళ్ళారనమాట, పిల్లల్ని చూసుకొని వస్తామని చెప్పేసి. ఇంకా వర్షం కూడా పడుతూ ఉంది బయట, వర్షంలోనే ఇంకా కొంచెం లైట్గా తగ్గిన తర్వాత అయితే వెళ్ళారు, పిల్లల్ని మాట్లాడించుకొని కాసేపు ఉండేసి వస్తామని చెప్పేసి. ఇంకా వాళ్ళు వచ్చే లోపల నేను కూడా ఇంట్లో పనులు అవి కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి ఇంకా నేను నిద్ర లేచేసాను పడుకొని. బాగా నిద్ర పట్టేసింది. అండ్ ఒళ్ళు కూడా కొంచెం ఒక రకంగా ఉందిలేండి, ఫీవరిష్గా ఉన్నింది ఆ రోజంతా కూడా ఫీవర్ వచ్చేసింది నాకు, బాగా అలసిపోయాను కదా ఈ వన్ వీక్గా, అందుకని చెప్పేసి పడుకున్నా.
సో యాక్చువల్లీ మా అత్తయ్య ఈరోజు బయలుదేరేస్తానన్నారు ఊరికి, కానీ బయట వర్షం బయలుదేరే టైంకి వర్షం స్టార్ట్ అయింది. ఆ వర్షం పుణ్యమా అని చెప్పేసి మా అత్తయ్య ఈరోజు ఉంటారనమాట ఇక్కడ. మామూలుగా ముందు రోజు ఈవినింగ్ వస్తే మరుసటి రోజు మార్నింగ్కి వెళ్ళిపోతారు. సో అట్లా వరలక్ష్మి వ్రతం రోజు మధ్యాహ్నం వస్తారు, ఈవినింగ్ కానీ మరుసటి రోజు కానీ వెళ్ళిపోతారు. కానీ ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి ఇంకా ఉన్నారు, రేపైతే వెళ్తాననింది. సో బ్యాగ్ కూడా చూడండి రెడీగా సర్ది పెట్టేసింది మా అత్తయ్య అయితే వెళ్ళాలని చెప్పేసి. కానీ నేనే ఇంకా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఆగిపోమన్నాం, ఉండిపోయారు.
మామూలుగా మా అత్తయ్య ఎప్పుడు వచ్చినా కూడా ఉండరండి, కానీ మీరేమనుకుంటారంటే మీరు మంచిగా చూసుకుంటే ఎందుకు ఉండరు అనేసి అంటారు. మేము ఎలా చూసుకుంటాం అనేది మాకు, మా అత్తయ్యకి, మా బంధువులకి, మా ఊర్లో వాళ్ళకి అందరికీ తెలుసు. సో నేను మీ దగ్గర ప్రూఫ్ చేసుకోలే, నేను చూసుకుంటున్నామా లేదా అని, ఇంకా అది వీడియో తీసి మరీ పెట్టలేను నేను నటిస్తూ. కాబట్టి మేము చాలా బాగా చూసుకుంటాం. తనకి ఇక్కడ కట్టేసి పెట్టినట్లు ఉంటుందని చెప్పేసి ఇష్టం ఉండదన్నమాట ఇక్కడ ఉండాలంటే. అంటే ఏ పని లేకుండా ఇట్లా బోరుగా కూర్చోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అదే తన ఇంట్లో తను ఉన్నింది అనుకోండి, తనకు తోచిన పని చేసుకుంటూ సంతోషంగా ఉండగలుగుతుంది. అందులోనూ మెయిన్గా నేను ప్రాణాలతో ఉన్న రోజులు నా సొంత ఇంట్లో ఉండాలి అన్న ఆలోచనతో మా అత్తయ్య ఉంటారనమాట, ఎప్పుడు చెప్తూ ఉంటారు అట్లని చెప్పేసి. సో ఇంకా తన ఇష్టంగా తను హ్యాపీగా ఉండనీలే, మేము కూడా అప్పుడప్పుడు వెళ్తుంటాం కదా అని చెప్పేసి ఉండిపోతూ ఉంటాం అంతే. మళ్ళీ ఏదో ఒకటి అంటారు అందుకని చెప్తున్నా. సో బయట అయితే ఫుల్ వర్షము. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you so much friends.